హలో సరోజా, ఏమిటి పొద్దున్నే ఫోన్ చేశావు? ఆహా సరే, మా అమ్మని అడిగొస్తాను, మా కార్లోనే పెడదాం. ఓకే.
ఎక్కడికి వెళ్ళాలంటున్నావు? ఎవరు ఫోన్ చేసింది?
సరోజమ్మా, సరోజా ఇంకొంతమంది ఫ్రెండ్స్ తో కలిసి పిక్నిక్ వెళదాం అనుకుంటున్నాం.
ఎప్పుడు?
ఇంకొక అరగంటలో బయలుదేరి సాయంత్రానికి వచ్చేస్తాం. ప్లీజ్ అమ్మా.
ఇక నీకు వేరే పనే ఉంది, కాలేజీలు తెరిచేంత వరకు హలో హలో అంటూ తిరగడమేగా. సరే వెళ్ళిరే.
Thank you మా, thank you very much.
చూడు, మామయ్యలు వస్తారు, వాళ్ళని తోడు తీసుకెళ్ళు.
అయితే మా పిక్నిక్ సాగినట్లే. పొద్దుననగా కారు తీసుకెళ్లారు. ఏ బార్లో కూర్చున్నారో వాళ్ళు వచ్చేసరికి పొద్దుపోతుంది.
మీకు అభ్యంతరం లేకపోతే నేను తోడొస్తాను.
అక్కర్లేదు, పట్టపగలు మమ్మల్ని ఏం పిల్లులు ఎత్తుకుపోవు.
విజయ, ఆ అహంకారం ఆ ధీమాయే వద్దని చెబుతున్నాను. అసలే రోజులు బాగాలేవు. అతను వస్తే వస్తాడు, తోడుగా ఉంటాడు, నీకేమిటి అడ్డం? కిషోర్, జాగ్రత్తగా తీసుకువెళ్ళి జాగ్రత్తగా తీసుకురా.
మేడం. Yes madam.
ఏం తమ్ముడు, రెడీయేనా?
రెడీ అక్క.
అక్క, కెమెరా తీసుకున్నావా?
ఓ, అసలుదే మర్చిపోయానే. కెమెరా లేకుండా మీతో పిక్నిక్ వచ్చి నేనేం చేస్తాను? ఉండండి.
అన్నయ్య, మేము పిక్నిక్ వెళుతున్నాం, నువ్వు కూడా మాతో రావాలన్నయ్యా.
నాకు అర్జెంట్ పనుందమ్మా, మీరు వెళ్ళండి.
నువ్వు రాకపోతే మేము పిక్నిక్కే వెళ్ళమన్నయ్యా.
నా బంగారు తల్లి కదూ, వెళ్ళిరామ్మా.
వెళ్ళొస్తాం అమ్మా, పిక్నిక్ వెళ్ళొస్తామమ్మా.
త్వరగా వచ్చేయండి అమ్మా.
రాక్కయ్యా.
ఏం పిల్లలు, అంతా కంగారే.
తమ్ముడు, రాధా, దిగండి. ఇది పట్టుకోరా.
రండి.
హలో, ఈ కోట ఎవరిది?
నాదే, ఇలా ఇవ్వండి.
మీదే? చాలా బాగుంది.
Thank you.
Radha, త్వరగా కానీ, ఇక్కడ బోల్డ్ స్పెసిమెన్స్ కలెక్ట్ చేయొచ్చు.
ఇదిగో 1 మినిట్.
ఈలోగా నేను పిక్చరైజ్ చేస్తుంటాను.
అలాగే. అసలు ఇలాంటి పిక్నిక్ స్పాట్ కి ఒంటరిగా రాకూడదే. రేపు పెళ్ళయ్యాక మమ్మల్ని అందరినీ వదిలేసి జంటగా వద్దుగాలి.
జంటంటే గుర్తుకొచ్చింది, నీ డాషింగ్ హీరోని తీసుకురాలేపోయావా?
ముందు అనుకున్నాను, తర్వాత మీ అందరి కళ్ళల్లో పడితే దిష్టి తగులుతుందని తీసుకురాలేదు. అక్క, ఇక్కడ సత్య చలిగా ఉంది, నీ స్వెటర్ వేసుకుంటానే.
అందుకే చలికి చస్తావు, నీ స్వెటర్ తెచ్చుకోవే అని ముందుగా చెప్పాను. ఇదిగో తీసుకో.
అక్క, నేను వెళ్ళి బాటనీ క్లాస్ కి లీవ్స్ కలెక్ట్ చేసుకుంటాను.
అలాగే, జాగ్రత్తగా వెళ్ళు, పావులుంటాయి.
అలాగే.
మాలిని, నీ అంత చూస్తాను.
కిషోర్, ఏమిటిది? ఏం జరిగింది?
I'm sorry, పాము కాటు వేసినట్టుంది.
నా చిట్టి తల్లి, నా బంగారు తల్లి, అమ్మా అమ్మా, అసలే సావులేక బ్రతుకుతున్న నా కడుపులు చిచ్చు పెట్టి వెళ్ళిపోయావా తల్లి?
నిన్ను పొట్టున పెట్టుకోవడానికి ఆ పాపిష్టి పాము రాహులా దాపరించిందా అమ్మా?
నా చెల్లెలు చావు కారణం పాము కాదు, కానే కాదు. ఇందులో ఏదో మోసం ఉంది.
గోపి, ఏమిటి నువ్వు అనేది?
అవును మోహన్, ఒక్కసారి అటు చూడు. పాము కాటైతే ఎక్కడో ఓ చోట గాయం ఉంటుంది కానీ ఇలా ఒంటి నిండా ఘాట్లుంటాయా? చెరిగిపోయిన జుట్టు, చెరిగిపోయిన బట్టలు, చిత్రహింస అనుభవించి చనిపోయినట్టు నా ముఖం తీరు చూడు. ఇదే ఊళ్ళో ఇలా పాము కరిచిందన్న నెపంతో చనిపోయిన అభాగ్యులైన ఆడపిల్లల్ని ఎందరినో నేను కళ్ళారా చూశాను మోహన్. ఆ రోజు మనం వెళ్ళేసరికి శ్మశానంలో జనం తగలబెట్టిన శవం కూడా ఇలా నా చెల్లెలాగే నలిగిపోయింది.
మీ అనుమానం ఏమిటో నాకు అర్థం కావడం లేదు.
నా అనుమానం వెనుకున్న ఆవేదన మీకు తెలియదు డాక్టర్. ఈ దారుణ మారణ హోమానికి వెనుక ఏదో భయంకర రహస్యం దాగి ఉంది. నా చెల్లెలు పోస్ట్ మార్టం చేయించండి, మీకే తెలుస్తుంది.
వద్దు బాబు, వద్దు నాయన. ఎలాగో మన బిడ్డ మనకు దక్కకుండా పోయింది. తెలిసి తెలిసి దాని కత్తులతో చీల్చి ముక్కలు చేసి మూట కట్టిస్తావు నాయన, వద్దు నాన్న.
నీకేం తెలియదు, ఊరుకో అమ్మా. నీ చిన్ని నిన్ను ఎప్పుడో వదిలిపెట్టి వెళ్ళిపోయింది. మిగిలింది కమిలిపోయిన కట్టె అమ్మా. ఆ కట్టె మీద వ్యామోహంతో నీ కడుపులో చిచ్చు పెట్టిన ఆ దుర్మార్గుణ్ణి పట్టుకునే ప్రయత్నానికి అడ్డు రాకమ్మా. డాక్టర్, పోస్ట్ మార్టం చేయించండి. Mohan please.
Okay okay doctor, please do it.
అమ్మా, నా చెట్టి తల్లి, నేనెంత పాపం చేశాను. అయ్యో అమ్మా, అమ్మా, అయ్యో
గోపి గారు, మీకు ఫోన్ వచ్చింది.
అత్తయ్య, ఊరుకోండి అత్తయ్య,
హలో, ఎవరు?
గోపి, I'm sorry. నీ చెల్లెలు పాము కాటు వల్ల చావలేదు.
నీకెలా తెలుసు?
నీ చెల్లెల్ని ఎవరో దుర్మార్గుడు రేపు చేస్తుండగా అనుకోకుండా నేను పిక్చరైజ్ చేశాను.
ఎవరు వాడు? త్వరగా చెప్పు.
అతను ఎవరో నేను సరిగా గుర్తించలేదు. కానీ నేను తీసిన ఫిలిం డెవలప్ చేసి చూస్తే అతను ఎవరో తేలిగ్గా గుర్తుపట్టొచ్చు. ఆ ఫిలింని హరి స్టూడియోలో ఇచ్చాను. అతను నేను పిక్చరైజ్ చేసిన సంగతి తెలిసి నా వెంట పడ్డాడు. నేను ఎలాగో తప్పించుకొని ఇక్కడికి వచ్చేశాను.
Thank you.
మర్యాదగా డెవలప్ చేసిన నెగటివ్స్ ఎక్కడ పెట్టావో చెప్తావా లేదా? నువ్వెందుకు చెప్తావరా? చూస్తాను.
చెప్పను.
చెప్పు, ఎక్కడుందో చెప్పు,
చెప్పు
చెప్పు. ఎక్కడ పెట్టావో చెప్పు, చెప్పు.
ఇప్పటికైనా చెప్తావా లేదా?
చెప్పను, చెప్పను.
చెప్పు.
హరి, హరి,
నెగిటివ్ నెగిటివ్ తీసుకుపోయాడు. ప్రింట్ ప్రింట్
ప్రింట్ ఉందా? ఎక్కడుంది చెప్పు. హరి,
Don't move.
Mohan, అసలు ఏం జరిగిందంటే?
ఏం జరిగిందో తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ హత్య జరిగిందని నాకు ఫోన్ వచ్చింది. నేను వచ్చేసరికి ఉండకూడని చోట నువ్వు ఉన్నావు.
అంటే ఈ హత్య నేనే చేశానంటావా? నన్ను అనుమానిస్తున్నావా?
సారీ గోపి, ఒక స్నేహితుడుగా నువ్వు అలాంటి వాడు కాదని నేను నమ్ముతాను. కానీ ప్రత్యక్షంగా నువ్వు ఉన్న తీరును చూస్తే ఒక పోలీస్ ఆఫీసర్గా నేను అరెస్ట్ చేయక తప్పదు.
నిజమే మోహన్, ఇప్పుడు నన్ను అరెస్ట్ చేస్తే అక్కడ నా చెల్లెల చావుకు, ఈ ఫోటోగ్రాఫర్ హత్యకు, ఇంకా అనేక ఇతర నేరాలకు కారకులైన నా శత్రువులు నేను పట్టుకోలేను.
ఆవేశంలో నేరం చేయవద్దని నేనేనాడో చెప్పాను. అపరాధాలు చేసిన వాళ్ళని పట్టుకునే బాధ్యత మాది.
కావచ్చు, కానీ మీరు ఆ పనిచేసేలోగా వాళ్ళు సాక్ష్యమే దొరకకుండా తప్పించుకుపోతారు. దయచేసి నన్ను వెళ్ళని.
నో, నువ్వు కదలటానికి వీల్లేదు. నువ్వు పారిపోవడం వల్ల నువ్వు చేయని నేరం నేను నెత్తి మీద వేసుకున్న వాడివి అవుతావు. Don't move, నా మాట విను. Hello headquarters, hello hello.
బాబాయ్, ఆ ఫోటోగ్రాఫర్ని చంపి నెగటివ్ తెచ్చాను.
You damn fool!
బాబాయ్,
కబళం వేస్తే కాలు వాకే పిల్లిని చంపి నెత్తురు తాగే పులిని వదిలేసి వస్తావా?
ఏమిటి మీరు అనేది?
ఇలాంటి Krishna గా నాటకం ఆడి గోపిగా మన గుట్టు బట్టబయలు చేయాలనుకున్నది ఎవరో తెలుసా? మన బద్ద శత్రు, ఈ గగన మహిళకు వారసుడు, నేను చంపిన రంగనాథం కొడుకు. నువ్వు రేప్ చేసి చంపిన చిన్నికి అన్నయ్య, నీకిచ్చి కట్టబెట్టాలనుకున్న విజయ్ కాబోయే మొగుడు, మన పాలిట యముడు. కిషోర్, నీలో నిజంగా విషం ఉంటే పగబట్టిన తాచుపాములా వాణ్ణి అంతం చేసిన తర్వాతే నీ మొహం నాకు చూపించు. వెళ్ళు, Get out!